ప్రజల్ని వంచించి గద్దెనెక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నిజం చెబితే నమ్మరని, అబద్ధం చెబితేనే నమ్ముతారని ఎద్దేవా చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన శుక్రవారం బుగ్గారం మండలంలో ప్రజా ఆశీర్వాద సభలో మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల సమస్యల్ని పరిష్కారం చూపించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి, 6 గ్యారంటీలను అమలు చేయనందుకా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 4 నెలల్లోనే వ్యవసాయం చిన్నాభిన్నమైందన్నారు. యాసంగి సీజన్లో రైతులు వేసిన ఆ పంటలు ఎండిపోయి 200 మంది రైతులు, ఫ్రీ బస్సుతో 50 మంది ఆటో డ్రైవర్లు చనిపోయారన్నారు. ప్రశ్నిస్తే దౌర్జన్యంగా బీఆర్ఎస్ కేసులు, కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఎక్కడైనా ఇలా జరిగిందా అని ప్రశ్నించారు. మళ్లీ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులకి ఓటు వేస్తే 6 గ్యారంటీలు ఒప్పుకున్నట్లేనని అన్నారు.
నిర్వహించినప్పుడు మొదటిసారి మనం అధికారంలోకి వచ్చినాక చాలా గ్రామాలు వ్యతిరేకించినప్పటికీ మా బుగ్గారం మండలం మేము రాము అని చాలా గ్రామాలు వ్యతిరేకించినప్పటికీ కూడా పట్టుబట్టి మరి మండలాన్ని మనం చేసుకున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. మండలం చేసుకొని గాలికి వదిలిపెట్టలే, మండలానికి కావాల్సినటువంటి ఆ హంగులన్నీ వచ్చే విధంగా ఆ రకమైన డెవలప్మెంట్ కూడా మనం ఈ బుగ్గారం మండల కేంద్రంలో నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ సహకారంతో, ప్రజలందరి సహకారంతో మరి ఇక్కడ ఏమేమైతే కావాలో వారి ద్వారా తెలుసుకొని మరి అభివృద్ధి కూడా చేసుకోవాలి. ఒక బుగ్గారం మండల కేంద్రమే కాదు, మీరు ఏ గ్రామానికి పోయినా అక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలను తెలుసుకొని మరి ఈ 10 సంవత్సరాల కాలంలో అద్భుతమైనటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలను మనం చేస్తున్నాం. ఒక్కొక్క సమయంలోనైతే మరి కోట్ల రూపాయలు ధైర్యం చేసి నేను ఎక్కడికైనా పోతే అయ్యా మా వాడలకు ఇట్లే ఉంటుందా, అన్ని వాడలలో రోడ్లు ఉన్నాయి, మా వాడకు రోడ్ అంటే శాంక్షన్ లేదు, దానికి ఏ రకమైన శాంక్షన్ లేదు. కానీ వెంటనే అక్కడ ఉన్న మన నాయకులు చెప్పి రోడ్లు వేయించే విషయంలో కావచ్చు, వందల సంఖ్యలో బోర్లు వేయించే విషయంలో కావచ్చు, మంచినీళ్ళకి ఇబ్బంది వస్తే ఎక్కడికక్కడ దానికి వెంటనే చర్యలు తీసుకొని పరిష్కరించే విషయంలో కావచ్చు, ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు 2 కొత్త మండలాలంటే ఒకటి బుగ్గారం, ఒకటి ఎండపల్లి మండలాలు కూడా చాలా గొప్పగా తీసుకొని ఏనాడు కూడా ప్రజలను అశ్రద్ధ చేయకుండా, ప్రాంతాన్ని అశ్రద్ధ చేయకుండా, వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాన్ని కోరుకోకుండా ప్రజల ప్రయోజనమే నా ప్రయోజనంగా నుంచి అనునిత్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజలకు తక్కువ తెలిసిన వేదిక మీద ఉన్నటువంటి నాయకులకైతే ఖచ్చితంగా తెలుసు. ఏ ఏ గ్రామంలో ఎంత గొప్పగా మనం పనిచేస్తున్నాం. ఇలా ఒక ఉదాహరణ, మన బుగ్గారం ఒకనాటి నియోజకవర్గ కేంద్రం. నేను మొదటిసారి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ కేంద్రం బుగ్గారంగా చాలా సంవత్సరాలు ఉన్నది. కానీ అభివృద్ధికి నోచుకున్నటువంటి ఒక మరి పెద్ద.